హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా ఇంకా జమ కాని వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా పొందాలనుకున్న అర్హత ఉండి పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా 18,750 రూపాయల చొప్పున చేయూత డబ్బులు, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు నేరుగా అయితే మహిళల ఖాతాల్లో కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో చర్చించడం జరిగింది. అలాగే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చేయూతకు సంబంధించి మీటింగ్ అనేది కూడా కండక్ట్ చేసి మహిళల యొక్క ఖాతాలలో ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా 3,011 కోట్ల రూపాయలు అయితే మహిళలకు విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. మనకి ఇంకా చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ ఎప్పుడు డబ్బులు జమ చేస్తామని అయితే మనకి తేదీ అనేది కూడా ప్రకటించలేదు. త్వరలోనే మహిళలకి డబ్బులు అనేది కూడా వరాల జల్లులా అయితే మహిళల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.